చెప్పుకునేంత స్థాయిలో ఎంతో ఆర్భాటంగా, ఎంతో కలర్ఫుల్గా కూడా ఈ నిమజ్జన మహోత్సవం జరుగుతోంది. ప్రస్తుతానికి తల్లి ఒడికి అత్యంత చేరువలో ఉన్నాడు. ఆ నిమజ్జన క్రతువు జరుగుతున్న తీరును కనులారా వీక్షిస్తూ ఎంతో ఆనందం పొందుతూ ఉన్నారు. అక్కడికి వేస్తే వచ్చిన ఇసుక వేస్తే రాలనంత మంది భక్త గణం వాళ్ళంతా కూడా చూస్తూ ఉన్నారు. అలాగే ఆ ఖైరతాబాద్ భారీ గణపతితో పాటు ఏర్పాటు చేసినటువంటి మరికొన్ని ఆ దేవుడి విగ్రహాలు, ఆ దేవతామూర్తుల విగ్రహాలు కూడా ఆ హుసేన్ సాగర్ జలాల్లో నిమజ్జనం అవుతూ ఉన్నాయి. ఆ నిమజ్జన క్రతువుని చాలా అత్యంత పకడ్బందీగా కట్టుదిట్టమైన సెక్యూరిటీతో కూడా మనం చూడొచ్చు. hmtv ఆన్ స్క్రీన్ చుట్టుపక్కల వాళ్ళంతా కూడా అధికారులు, సెక్యూరిటీ సిబ్బంది, లేక్ వ్యూ సెక్యూరిటీ కూడా వాళ్ళంతా కూడా అక్కడ కొన్ని స్పెషల్ బోట్లు వేసుకుని పర్యవేక్షిస్తూ ఉన్నారు. చాలా జాగ్రత్తగా క్రేన్ కూడా ఆ స్వామివారిని తన తల్లి ఒడిని చేర్చడానికి మెల్లగా దింపుతూ ఉంది. ఆ ఖైరతాబాద్ గణేష్ నిమజ్జన మహోత్సవాన్ని మాత్రం కనులారా వీక్షించి అంతా ఎంతో ఆనందం పొందుతున్నారు. ఈ ఉదయం నుంచి కూడా hmtv ప్రతి సెకండ్ మీకు లైవ్ రూపంలో అందిస్తూ వస్తోంది. ఎస్, ఖైరతాబాద్ మహాగణపతి నిమజ్జన మహాక్రతువు జరుగుతోంది. అక్కడి నుంచి మా కరస్పాండెంట్ ప్రవీణ్ లైవ్లో ఉన్నారు. ప్రవీణ్, ఏంటి పరిస్థితి, ఎలా ఉంది? ఆ గతంలో కంటే కూడా చాలా ఎక్కువ మంది భక్తజనం వచ్చినట్టున్నారు ఈసారి. హుస్సేన్ సాగర్ తీర ప్రాంతాలన్నీ కూడా మీరు ఇంతకు ముందు నుంచి చూపిస్తున్నవన్నీ చాలా ఎక్కువ మంది భక్తజనం ఉన్నారు అక్కడ. ఆల్మోస్ట్ ఆల్ తన తల్లి ఒడుకు చేరుకుంటూ ఉన్నాడు.
ఎట్లా రమణబాబు, ఇప్పటికే ఖైరతాబాద్ గణనాథి మహాగణపతి నిమజ్జన కార్యక్రమం కూడా పూర్తయిందని చెప్పుకోవచ్చు. ఇవాళ ఉదయం ఆరు గంటలకు ప్రారంభమైన శోభాయాత్ర కాసేపటి క్రితమే ముగిసింది. ఖైరతాబాద్ గణనాథునికి సంబంధించిన ఇప్పటివరకే ఆ పూర్తి అయిన నేపథ్యంలో మాత్రము భారీగా కూడా ఇప్పటివరకే ఆ ప్రజలు చేరుకున్నారని చెప్పుకోవచ్చు. భక్తులందరూ చేరుకుని మాత్రం ఖైరతాబాద్ గణనాథుని నిమజ్జనానికి సంబంధించిన ఆ రూట్ లోనే ఇప్పటివరకే గణనాథునికి సంబంధించినంత వరకు వచ్చింది కాబట్టి ఆ మిగతా రూట్లకు సంబంధించిన మాత్రం ఆ రూట్లన్నీ కూడా ఇప్పటివరకు క్లోజ్ చేశారు. భారీగా కూడా ఆ భక్తులు కూడా చేరుకున్న సిచ్యువేషన్ ఉంది. ఎక్కడికక్కడ బారికేట్లు కూడా ఆ తీసివేసి ఖైరతాబాద్ మహాగణపతి ఆ చివరి ఘట్ట నిమజ్జన ఘట్టాన్ని కూడా చూడాలని చెప్పేసి కూడా ఆ ఇక్కడికి వచ్చే ప్రయత్నం కూడా చేస్తున్న ఆ సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. ఏదైతే ఖైరతాబాద్ గణనాథునికి సంబంధించిన నిమజ్జనం ఆ పూర్తయిన తర్వాత మాత్రం మిగతా గణనాథులు ఏదైతే మనకి నిన్న బయలుదేరామో ఆ గణనాథులకు సంబంధించి చాలా గణనాథులు కూడా ఇప్పటివరకే సంజీవయ్య పార్క్ రోడ్ లో కూడా ఆ బారులు తీరాయి. ఆ ప్లేస్ లో కూడా గణనాథులకు ఆ సంబంధించి కూడా మరి కాసేపట్లో కూడా ఆ ఏదైతే ఎన్టీఆర్ మార్గ్ రోడ్ లో కూడా గణనాథులు కూడా అలా చేయబోతున్నారు చెప్పుకోవచ్చు. ఇప్పటివరకే ట్యాంక్ బండ్ పరిసర ప్రాంతాల్లో మాత్రం ఖైరతాబాద్ ఆ మహాగణపతికి సంబంధించిన మాత్రం గణనాథుని నిమజ్జనం చూడడానికి మాత్రం భక్తులు మాత్రం భారీగా కూడా వచ్చిన సిచ్యువేషన్ కనిపిస్తుంది. పోలీసులు మాత్రం వాళ్ళని కట్టడి చేసే ఆ ప్రయత్నం కూడా చేస్తున్నారు. ఒకేసారి బారికేడ్లను కూడా తీసుకొని లోపలికి వచ్చే ప్రయత్నం కూడా వాళ్ళు చేస్తున్న సిచ్యువేషన్ కనిపిస్తుంది. కానీ పోలీసులు మాత్రం ఇంకా అర్ధ గంట తర్వాత మాత్రమే ఈ రూట్ లోకి ఆ భక్తులందరూ కూడా అలో చేస్తామని చెప్పేసి కూడా పోలీసులు కూడా ఆ చెప్తున్న నేపథ్యంలో మాత్రం ఎప్పుడు అలో చేయబోతున్నారు అనే దానిపైన కూడా ఒక క్లారిటీ అయితే రావాల్సింది. ఎందుకంటే భక్తులందరూ కూడా చాలా వచ్చారు. ఉదయం నుంచి కూడా ఆ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆ ట్యాంక్ బండ్ వద్ద వచ్చి ఇక్కడ ఏర్పాట్లను పరిశీలించిన సమయం నుంచి ఇప్పటివరకు కూడా ఎవరిని కూడా భక్తులను అలో చేయలేదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా నిమజ్జన కార్యక్రమాన్ని చూడాలి అని చెప్పేసి కూడా వాళ్ళందరూ ఆసక్తిగా ఎదురు చూస్తున్న సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఇప్పటికైతే ఆ ఖైరతాబాద్ నిమజ్జనం ఏదైతే రూట్ లో జరిగిందో ఆ రూట్ లో మాత్రమే ఇప్పటివరకు పూర్తి స్థాయిలో క్లోజ్ చేశారు. కాబట్టి మిగతా ఆ రూట్ లో చాలా వరకు కూడా భక్తులు